Hi everyone, welcome back to my channel. క్యాబేజీతో evening snack recipe చూపిస్తున్నానండి. స్మెల్ లేకుండా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా క్యాబేజీని చిన్న సైజ్ క్యాబేజీ తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. కొంచెము కలర్ కోసం పసుపు వేసుకోవాలి. 1 కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే వాటర్ వేయకుండా ఇలా మొత్తము కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే క్యాబేజీలో కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి ముందు ఇలా కలిపేసుకుంటే మనకి వాటర్ ఎంత వేసుకోవాలనేది తెలిసిద్ది. చూడండి, ఆల్మోస్ట్ ఈ పిండి అంతా కొంచెం పొడిలా కాకుండా తడి తడిగా అయిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. చూడండి, ఇలా కలుపుకోవాలి. మీకు మనం వేసుకున్న క్వాంటిటీ కార్న్ఫ్లోర్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. అడ్జస్ట్ చేసుకుంటా చేసుకోవచ్చు, క్వాంటిటీ తెలియాలని అవసరం లేదు. చూడండి, కొంచెం వాటర్ ఎక్కువైంది, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుందాం. చూడండి, కొంచెం వేసుకోండి కార్న్ఫ్లోరు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం కూడా లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా పకోడీలాగా వేసేసుకోవటమే.
చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఇంకొక వైపు టర్న్ చేసుకుని ఇలా రెండు వైపులు ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీతో ఈవినింగ్ స్నాక్ రెడీ అయిందండి. టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. క్యాబేజీ అనగానే మనకి డౌట్ రావచ్చుంది, స్మెల్ వస్తాయేమో అని. అలాంటి డౌటే లేదండి, స్మెల్ మాత్రం అస్సలు రావట్లేదు. చాలా టేస్టీగా ఉన్నాయండి. క్యాబేజీ దేనికి ఉపయోగపడిద్ది అంటే, కింద పడ్డప్పుడు మనకి ఓవర్ బ్లీడింగ్ అవ్వకుండా రక్తం గడ్డగట్టే విటమిన్ సి అండ్ కే ఉంటుందండి. అందుకని ఈ క్యాబేజీ చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇంత హెల్దీ అయిన వెజిటేబుల్ని మనము స్మెల్తోనే అవాయిడ్ చేస్తూ ఉంటాము. అలా చేయకుండా ఇలా ఈవినింగ్ స్నాక్గా ఇలా కొత్త కొత్త రెసిపీస్తో ఎలా అయినా మనము క్యాబేజీ తినేలాగా చూసుకోవాలండి. కానీ ఈ రెసిపీ చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. క్యాబేజీ తిన్నంత ఫీలింగ్ కూడా లేదు, బాగుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.